నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్కి స్వాగతం మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని అంబేద్కర్ చౌరస్తాలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ఆదేశానుసారం కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ సర్కార్ చేస్తున్న కుట్రలకు కక్ష సాధింపు చర్యలకు నిరసనగా ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘట్కేసర్ పోచారం ఉమ్మడి ఘట్కేసర్ మండలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు ఈ సందర్భంగా ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యవసాయం చేసుకునే ప్రతి రైతుకు ఎకరాకు నీళ్లు అందించిన ఘనత ఒక తోని సాధ్యమైందని అలాంటి కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం సిబిఐ విచారణ ఆదేశించడం దురదృష్టకరమని తెలంగాణకు నీటి ప్రధాత ఎవరంటే కేసీఆర్ అని ప్రతి ఒక్కరి నోట ఉండే మాట కేసీఆర్ అని అలాంటి వ్యక్తిపై కక్షగట్టి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకలను ప్రజలు ఎవరు నమ్మరని తగిన సమయంలో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారని ఆయన అన్నారు कार्यक्रम में बीआरएस पार्टी नायक कार्यकर्ता पार आरटीआई नई ब्यूरो रिपोर्टर कालक रा గ్యాస్ ఏదైతే కొంచెం రిపేర్ చేసేసా ఇన్పుట్ అవుట్పుట్ కాలువలు ఏమైతుో అవన్నీ కనుక మీరు క్లియర్ చేసి ఇలా మల్లసాగర్ కానీ పోచ్చాడు కొండపోచమ్మ కానీ ఇలా బస్సు ఓపెలు కానీ ఉన్నాడు ఆరేరుకు వచ్చాడు ఆనేరుకు వచ్చి ఇలా బస్వురు బస్వరు ప్రాజెక్ట్ నీళ్ళు భారీస్తా అని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది మరి బస్సోపెక్ ప్రాజెక్ట్ రీజెట్ నీళ్ళు ఎక్కువ వస్తాయి ఆడికెళ్ళే కదా పైకెళ్ళి వచ్చేదే కదా కాళేశ్వరం నుంచి అన్నాల నుంచి సుద్ధీళ్ళకి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత గుండపోచమ్కి వచ్చిన తర్వాత బస్ కెనాల్కి నీళ్ళు వస్తాయి మరి అక్కడ అదే అది అదేమో తప్పంటున్నాం ఏది కాళేశ్వరరావు ప్రాజెక్టు మరి ఇక్కడ వచ్చేసి ఆలయ నియోజకవర్గ వచ్చేసి ఇక్కడ బస్తూరు ప్రాజెక్టులో నీళ్ళు భారీస్తా అని చెప్పేసి ఉంటుంది ఇది కేవలం ఒక పార్టీని ఒక వ్యక్తిని ఒక వ్యవస్థను మీరు బదలాం చేయడానికి మా తప్పతే తప్పే ఇలాంటివి ఏమీ లేదు ఏ ఏసీబీలు వచ్చినా ఎవరు వచ్చినా ఏం కాదు తెలంగాణ ఉద్యమంలో ఎన్నోసారి కేసీఆర్ జైలు పోయడం జరిగింది ఎంత జైలు పోయినా కానీ తెలంగాణ ఉద్యమం ఆగలేదు ఆయన ముఖ్య ముఖ్యమంత్రి పదవి నుంచి ఎవరు తప్పించలేదు అదేవిధంగా ఈ ఏసీబీ కూడా ఈ సిబిఐని కూడా ఏ విధంగా ఏమి చేయడం కేసీఆర్ కానీ తప్పకుండా రైతులందరూ తప్పున మీకు దయచేసి వినం చేస్తున్నాము ఏమైంది పంతం వదిలేసి ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఏదైతే నీళ్ళు అవుట్పుట్ కెనాల్ ఉన్నాయో మీరు నీళ్ళు భారస్తునే వాళ్ళ రైతు రేపటి రేపటి పంట వానకాలం పంట కానీ ఎండాకాలం పంట కానీ వేసుకునే పరిస్థితులు కాబట్టి దయచేసి ఈ విధంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము ఆ కాళేశ్వరం పదం పంతం తగ్గి మీరేం చేస్తారో ఏంటి వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఏం చేసినారు తప్పలేదు ఇరవై నెలలు అయితే మీరు ఏం చేస్తున్నారు చెప్పుకోండి ఫస్ట్ అసెంబ్లీలో అసెంబ్లీలో ఇవాళ పాస్ చేయడం జరుగుతున్నాయి ఎక్కడైతే యూరియా కొరత మీద మీకు ఎప్పుడైతే నిలదీస్తారని చెప్పేసి ఇంకో వివిధ ఉద్యోగాల మీద నిలదీస్తారని చెప్పేసి ఇవాళ ఫ్యూచర్ సిటీ మీద నిలదీస్తారని చెప్పేసి ఇంకా అనేక అంశాల మీద నిలదీస్తారని చెప్పేసి స్థానిక సంస్థలు పెట్టే ధైర్యం లేదు ఇవాళ లోకల్ బాడీకి వచ్చేసి తెలంగాణలో వచ్చేసరికి హైదరాబాద్లో లో జిహెచ్ఎంసార్పొరేట్ అని తప్పితే ఇవాళ స్థానిక సర్పంచ్ లేరు వార్డు మెంబర్ లేరు ఎంపీటీసీలు లేరు ఇవాళ లోకల్ కౌన్సిలర్ లేరు లోకల్ ఇవాళ కోఆపరేటివ్ డైరెక్టర్ లేరు డైరెక్ట్ లేక స్థానికంగా లోకల్లో జనానికి ఇబ్బంది అవుతున్నది ఒక వాటికి ఒక లైట్ అయ్యాలనే ఒకరు ఒక లైట్ అయ్యాలనే ఒకరు ఫోన్ లిఫ్ట్ చేయలేని ఉంది ఎక్కడ ఈ అంశాల మీద అసెంబ్లీలో మనం వాళ్ళు ఫోకస్ చేస్తారో ఎక్కడ క్వశ్చన్ చేస్తారో అని చెప్పేసి ఇవాళ ఈ అంశం మీద తీసుకుని టైంపాస్ చర్యలు చేయడం తప్పితే ఇంతకంటే ఏమీ లేవు దయచేసి ఇలా టైంపాస్ చర్యలు చేస్తారు మీరేమో ఏం చేస్తారు జనానికి చెప్పండి మీరు ఏం చేస్తున్నారో చెప్పండి చెప్తే కానీ అప్పటివరకే మీరు జనాన్ని ఆదేశారు కానీ లేకపోతే రానున్న ఎన్నికల్లో మీరు డిపాజిట్లు కూడా దావు ఏసీబీ సిబిఐ వల్ల మీకు ఎలాంటి ఉపయోగం లేదు మీరు జనంలోకి వచ్చినప్పుడు మీ రంగు బయటపడుతుందని చెప్పేసి తెలియజేసుకున్నాను ఇక్కడికి ఏంటి ఈ అంశం మీద ఎప్పుడైతే అందరూ టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ మూడు చేస్తారు మూడు మండలి గెలిచిన వాళ్ళందరికీ ఈ కాలవేశం ప్రాజెక్టు సిబిఐ ఎంక్వైరీ ఒక యుద్ధ విత్తనం కలుసుకొని మనం మాట్లాడుకునే తెలంగాణ అంశాల్లో ఏదైతే తెలంగాణ ఉద్యమం నీళ్లు నియామకాలు ఉద్యోగాలు అనే వనరులు అనే మూడు బేసిక్ పాయింట్స్ మీద జరిగింది ఆ బేసిక్ పాయింట్స్లో ఒకటైనటువంటి నీళ్లు నీళ్ళు బేసిక్గా తెలంగాణ అంటే తెలంగాణ నుంచి రెండు పెద్ద నదులు పోతున్నాయి ఒకటి కృష్ణ ఒకటి గోదావరి ఏదైతే కృష్ణానది ఉందో కృష్ణానది మీద పెద్ద పెద్ద ఆనకట్టలు అప్పటి నుంచి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి పంతొమ్మిది యాభై ఒకటి నుంచి కూడా చాలా ఆనకట్టలు ఆల్మట్టి కానీ జూరాల కానీ నారాయణపూర్ కానీ కృష్ణ కానీ శ్రీశైలం కానీ నాగార్జునసాగర్ కానీ ప్రకాశం కానీ చాలా బ్యారేజీలు కట్టడం చాలా డ్యాములు కట్టడం జరిగింది ఆ యొక్క విధంగా కృష్ణానదిలో యొక్కటువంటి ఉన్న నీళ్ళని కానీ సంపూర్ణంగా మనము తెలంగాణ కానీ ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ వాడుకుంటున్నాము అయితే మనకు వచ్చింది ఏంటి అంటే గోదావరి అనేది గోదావరి నదికి గ్రావిటీ వల్ల మనకు నీళ్లు అనే అభిప్రాయం అప్పటి నుంచి పంతొమ్మిది వందల అరవై నుంచి ఉన్నది ఆ నది మీద పెద్ద బ్యారేజ్లు కానీ పెద్ద డ్యాములు కానీ ఏం రాలేదు కొన్ని వేల క్యూసెక్ల నీళ్లు సముద్రానికి ప్రతి ఏడు పోతూ ఉన్నాయి ఆ యొక్క విధంగా ఏదైతే నీళ్ళ నీళ్లు అనే ఒక అంశం మీద మన తెలంగాణ ఉద్యమం జరిగిందో ఆ తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే ఏదైతే రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో ఈ యొక్క గోదావరి నదిలో నీళ్లు కూడా మనం వాడుకోవాలి ఈ ఈ నది మీద కూడా మనం ఎత్తిపోతలు వాక్యం ఎందుకంటే గ్రావిటీతో గోదావరి నది నీళ్ళు గ్రావిటీతో మాత్రమే ఎత్తిపోతలు ఎత్తిపోతలు చేయడం వల్లనే మనకు ఆ తెలంగాణకు ఉపయోగపడతాయి ఆ ఉపయోగపడే ప్రాజెక్టులో ప్రణాళికలో భాగంగానే అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే రెండు వేల పద్నాలుగు ముందు ఉందో ఉమ్మడిరెడ్డి ఉమ్మడిహెడ్డి దగ్గర మనకు ఈ యొక్క ప్రాజెక్ట్ కట్టాలని చెప్పేసి అప్పుడున్న పది సంవత్సరాలు కమిషన్ వేస్తే కమిషన్ రిపోర్ట్ చేయడం జరిగింది దానికి కూడా కొన్ని పనులు వనరులు స్టార్ట్ కావడం జరిగింది అంతలోనే మన తెలంగాణ వచ్చింది తెలంగాణ వచ్చిన తర్వాత మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క అంశాన్ని సీరియస్గా తీసుకొని ఏదైతే వేల క్యూసెక్ల నీళ్లు మనకు గోదావరి గోదావరి నది మీద వేల క్యూసెక్ల నీళ్లు మనకు సముద్రానికి పోతున్నాయనే ఉద్దేశంతో కొంచెం తుమ్మడిటు మీద ఏదైతే ప్రాజెక్ట్ కట్టాలనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తెప్పించుకొని కొంచెం ముందుగా ఇంకా ఎక్కువ నీళ్ళు ఈ తుమ్మడి దగ్గర ఎక్కడైతే కడతాయో ఎది క్లూ నీళ్ళు అయితే స్టోర్ అవుతాయో అంతకంటే ఇంకెక్కువ నీళ్ళు స్టోర్ అయ్యేటట్టు మన కాళేశ్వరం దగ్గర ఈ ప్రాజెక్ట్ కట్టడం జరిగింది పది సంవత్సరాలు అపర భగీరథడై ఎన్నో వేల కోట్ల రూపాయలు మనకు తెలంగాణకు ఉన్న బడ్జెట్ ఉన్నా లేకున్నా అక్కడ తీసుకొచ్చి మనకి కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టడం జరిగింది కట్టే క్రమంలో మనకు చిన్న ఇల్లు కట్టిన క్రమంలో కూడా ముప్పై నూ లక్షలు ఇల్లు కట్టిన క్రమంలో కూడా చిన్న ఏదో ఇబ్బంది జరుగుతూ ఉంటుంది ప్లంబర్ పని ఏదో రిపేర్ వల్ల అలాంటి వేల కోట్ల ప్రాజెక్ట్ వల్ల ఏదో ఒక పిల్లర్ పొంగిందనో ఇంకేదో డ్యామేజ్ జరిగిందనే ఉద్దేశంతోనే వీళ్ళు దాన్ని పూచిగా చూపెట్టేసి ఆ ప్రాజెక్టు గవర్నమెంట్ మారి ఇరవై నెలలు అయినా కూడా ఇరవై నెలలు అయినా కూడా ఒక పిల్లర్ రిపేర్ చేయకుండా ఈ ప్రాజెక్ట్ రిపేర్ చేస్తే ఇది నేను ఎట్లయినా చేయలేదు తెలంగాణ కేసీఆర్ గారికి కాళేశ్వరం ప్రాజెక్టు కోట ఆయన కోటలకు పోతుందని చెప్పేసి ఒక పూచిగా చూపించి ఒక పిల్లర్ రిపేర్ చేయకుండా ఇవాళ తెలంగాణకు ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణకి ఏదైతే కృష్ణారా నుంచి డ్యామ్ నుంచి నీళ్ళైతే మారుతుంది ఉత్తర తెలంగాణ ఎండిపోతున్నది ఇవాళ రైతులకు నీళ్ళు లేవు నాటేసిన వాళ్ళకి నీళ్ళు లేవు ఇవాళ యూరియా కొరత వచ్చింది అయినా కూడా ఒక పంతంతో పంతంతో ఏదైతే ఆయన క్రెడిట్ రావద్దు ఆయన ఒక దోషగా చూపెట్టాలి తెలంగాణ ప్రజల ముందు ఒక దోషగా చూపెట్టాలి అని చెప్పేసి టైంపాస్ చేస్తూ ఇరవై నెలలైనా గవర్నమెంట్ వచ్చినా కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ శంకుస్థాపలు కానీ రిపండ్ కట్టలు కానీ ఎలాంటి పురోగతి లేకుండా కేవలం ఒక్కొక్క అంశాన్ని పట్టుకునే టైంపాస్ చేస్తూ ఇవాళ కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టును కూచిగా చూపించేసి ఇలా సిబిఐ ఏదైతే సిబిఐ రాహుల్ గాంధీ గారు సిబిఐ అయితే ఏదైతే కాంగ్రెస్ యూపీఏ ఎన్డీఏ గవర్నమెంట్ తోకపోయి ఒక సంస్థ ఎన్డీఏ గవర్నమెంట్ ఒక సంస్థని ఏదైతే మీరు అంటున్నారో సిబిఐ సెంట్రల్ సెంట్రల్కి వచ్చినాక అదే తెలంగాణకు వచ్చినాక అదే సిబిఐ వరమైనట్టు ఇలా సిబిఐకి ఇస్తామని చెప్పేసి సీబీఐకి ఇస్తున్నారు సిబిఐకి ఇచ్చినా ఏసీబీకి ఇచ్చినా ఎక్కడ ఇచ్చినా కేసీఆర్ గారు కానీ కాళేశ్వరం ప్రాజెక్టు కానీ ఏమి చేయలేరు మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత కేసీఆర్ గవర్నమెంట్ వస్తుంది వచ్చిన తర్వాత పిల్లకి ఏమైతే రిపేర్లు అయినాయో ఇవాళ పిల్లలు రిపేర్ అయిపోయింది కూలిపోతుందని చెప్పేసి మీరు ఎలక్షన్ టైల్ ప్రచారం చేశారు కానీ వేలే కూసేట్ల నీళ్ళు ఇవాళ వచ్చి అయినా కానీ ఎప్పుడు లేని వర్షాలు ఇవాళ కూర్చున్నాయి కూర్చున్నా కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిల్ మేరకు మన స్థానిక శాసనసభ్యుడు మల్లారెడ్డి గారి సూచన మేరకు గట్కేసర్ ఉమ్మడి మండలం సంబంధించిన గట్కేసర్ మున్సిపాలిటీ కోచారం మున్సిపాలిటీ గట్కేసర్ గులం మూడు గంచి కూడా ఉమ్మడి మండలం కలిసి ఇక్కడ మన కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే నిన్న అసెంబ్లీలో మన కాంగ్రెస్ ప్రభుత్వము కేసీఆర్ మీద సిబిఐకి ఇంక్వైరీ ఇవ్వడం జరిగింది దాన్ని పురస్కరించుకొని మన రాష్ట్ర కూడా మన పార్టీ పరంగా కూడా అన్ని గ్రామాలలో అన్ని మున్సిపాలిటీలలో అన్ని మండలాలలో పెద్ద ఎత్తున కేసీఆర్ మీద అన్యాయంగా ఇక సిపిఐ ఎంక్వైరీ చేయడం చాలా దారుణమనే ఆలోచనలతో మన పార్టీ అంతా కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని రైతులు కానీ ప్రజలు కానీ స్వచ్ఛందంగా ఇంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టు ఈ తెలంగాణకు లాంటి ప్రాజెక్టు కంటే కేసీఆర్ మీద ఇలా కేసు పెట్టడము ఇది మంచి పద్ధతి కాదని ఆలోచనతో ఇక్కడ రైతులందరూ కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్రంలో ధర్నాలు చేయడం జరుగుతుంది ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డ అన్నారము మన సుందిలా కాదు దానికి సంబంధించింది కాళేశ్వరం ప్రాజెక్టు ఎన్నో పంప్ హౌజ్లు ఎన్నో గైటి మీద ఎన్నో కాల్వలు మల్లన్న సాగర్ కానీ గుండపోచ్చమ్మన కానీ మన అన్నపూర్ణ కానీ ఎన్నో దాని మీద నిజాలు కట్టి మన తెలంగాణకు మిషన్ భగ్రీ ద్వారా గత ప్రభుత్వం కేసీఆర్ పది నుంచి కూడా గత మూడు నాలుగేళ్ళ నుంచి కూడా మన మిషన్ భగ్రత నీళ్ళు కూడా ప్రతి గ్రామానికి కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే హైదరాబాద్ తాగునీరు కూడా అక్కడికెళ్లి కాళేశ్వరం నీళ్ళే రావడం జరుగుతుంది వ్యవసాయానికి సంబంధించి కూడా రైతులకు కూడా ప్రతి ఎకరానికి కూడా నీళ్లు ఇచ్చి ముప్పై ఆరు లక్షలు ఆనకట్ట మనకు ఏర్పాటు చేయడం జరిగింది కేసీఆర్ గారు కాబట్టి కాంగ్రెస్ వాళ్లకు కాంగ్రెస్ గవర్నమెంట్కు రేవంత్ రెడ్డికి ఈ కళ్ళకు గుడ్డిగా గుడ్డిగా ఉన్న వాళ్ళు ఇంత పెద్ద ప్రాజెక్టులు ఇంత మన సచశామలమై మన రైతులు కానీ మన ప్రజలు కానీ స్వచ్ఛ మధ్య సంతోషంగా ఉంటే కూడా అది ఓర్వక కావాలని రేవంత్ రెడ్డి గారు కావాలని కక్ష కట్టి కేసీఆర్ మీద ఈ రకంగా చేయడం చాలా తప్పు కాబట్టి ఆయన హాని ముత్యలాగా ఈ సిబిఐ కానీ ఏ ఇంక్వైరీ చేసినా కానీ కూడా మన కేసీఆర్ కానీ రావు కానీ తప్పకుండా బయటపడతానని మన నమ్మ మన నమ్మకం ఉంది అందరికీ కూడా కాబట్టి ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి నిలవంగానే ఉమ్మడి మండలానికి సంబంధించిన టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా విచ్చేసినందుకు నా ఒక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తాను